ఒక్క నిమిషం
స్టార్టా?
స్టార్ట్ లాస్ట్ లాస్ట్.
నా పేరు రఘురామ్, ఏఐఎస్ఎఫ్ నిజామాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు N S U I, A I S F, S F I, P D S U, P D S U, A I P S విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు నీట్ పరీక్షలో జరిగినటువంటి స్కామ్కి వ్యతిరేకంగా ఈరోజు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం అనంతరం నరేంద్ర మోడీ దిష్టి బొమ్మను కూడా దగ్ధం చేయడం జరిగింది. ప్రధానంగా ఏదైతే ఈ నీట్ పరీక్ష ఏదైతే ఉందో, ఈ నీట్ పరీక్షలో దాదాపు ఒకటే సెంటర్లో దగ్గర దగ్గర ఏడు వందల ఇరవై మార్కులు ఆరుగురు విద్యార్థులకు రావడం అంటే ఇది స్కామ్ జరగడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉందో దీన్ని వెంటనే స్పందించాలి. నరేంద్ర మోడీ స్పంద స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దగ్గర దగ్గర ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడినటువంటి ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో వెంటనే స్పందించి ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు న్యాయం చేసే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. దాంతోపాటు ఏదైతే ఈ నీట్ పరీక్షలు ఏదైతే నిర్వహించారో ఈ నీట్ పరీక్షల్ని వెంటనే మళ్ళీ రద్దు చేసి వెంటనే నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నీట్ పరీక్షల్లో ఏదైతే స్కామ్కి పాల్పడినటువంటి ఏదైతే ఉన్నారో విద్యార్థులు, అక్కడ ఉన్నటువంటి అధికారులు, ఎన్టీఏ ఎన్టీఏ బోర్డు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెంటనే అదుపులో తీసుకొని వాళ్ళని ఉద్యోగాల నుండి సస్పెండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ విద్యార్థులు న్యాయం జరిగే వరకు ఖచ్చితంగా ఈ విద్యార్థి సంఘాలు పోరాటం ఆగదని మేము ఈ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా దాదాపు ఇరవై పది రోజుల నుండి ఈ నీట్ స్కామ్ పైన విద్యార్థి సంఘాలు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు కార్యక్రమాలు చేస్తూ ఉంటే కనీసం ఈ నరేంద్ర మోడీ గారు కనీసం స్పందించకుండా కాలయాపన చేయడం అంటే విద్యార్థుల జీవితాలతో విద్యార్థుల్ని దృష్టిలో పెట్టుకోకుండా ఇలా పట్టించుకోకుండా వ్యవహరిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం దీన్ని బాధ్యత వహిస్తూ కేంద్ర కేంద్ర మంత్రి ఎవరైతే ఉన్నారో విద్యాశాఖ మంత్రి, కేంద్ర మంత్రి ఆ వెంటనే పదవికి రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఉందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వెంటనే ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు మళ్ళీ పరీక్షలు పెట్టకపోతే మాత్రం రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఇంకా ఆందోళన నిర్వహిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
నిజామాబాద్ జిల్లా అధ్యక్షుని ఏదైతే దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది, ఈ చర్చకు సంబంధించినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏ మాత్రము స్పందించకపోవడము సిగ్గుచేటని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాము. అదేవిధంగా కేంద్ర మంత్రులు ఎవరైతే ఉన్నారో అసలు స్కామ్ జరగలేదని చెప్పేసి చెప్తున్నారు. మీకు ఏ మాత్రమైన సిగ్గుశరం ఉందని చెప్పేసి చెప్ప అడగదలుచుకున్నాను. అదేవిధంగా దాదాపు దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఈ నీట్ పరీక్ష ఎగ్జామ్ రాస్తే అందులో ఒక్కొక్కటి బయట పడుతున్నాయి. బీహార్ లాంటి రాష్ట్రం, గుజరాత్ లాంటి రాష్ట్రాలలో ఈ రోజు అనేక స్కామ్ జరిగింది. ఒక్కొక్క రాష్ట్రాలలో ముప్పై లక్షల పైగా చిలుకు ఈ రోజు పైసలు ఇచ్చి పేపర్ లీకేజ్ చేశారని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ ధర్మేంద్ర ప్రధాన్ ఏదైతే ఈ జాతీయ ఏదైతే ఈ సెంట్రల్ మినిస్టర్ ఉన్నారో ఏం జరగలేదని చెప్పేసి చెప్పడం నీకు ఏమైనా సిగ్గుశరం ఉందని చెప్పేసి విద్యా సంఘంగా మేము తెలుసుకున్నాం. వెంటనే నీట్ పరీక్ష నిర్వహించాలి, అదేవిధంగా ఎన్టీఏ బోర్డుని పూర్తి స్థాయిలో రద్దు చేయాలని చెప్పేసి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చవి చూడాల్సి వస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాము.
మంది విద్యార్థులు రేపటి భవిష్యత్తులో మంచి చదువుకొని అనేక సంవత్సరాలు కూడా ఈరోజు నీట్ కోచింగ్ తీసుకొని వృత్తుల్లో రేపు డాక్టర్లు ఇంకా వాళ్ళ వృత్తిలో పాల్గొంటారనే ఆలోచనతో చూస్తూ ఉంటే ఈరోజు ఎలక్షన్ హడావుడి జరుగుతూ ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా ఎంపీ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఎలక్షన్ రిజల్ట్ రోజే ఈ యొక్క రిజల్ట్ అనౌన్స్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ అవకతవకలు ఎవరు గమనించొద్దు, ప్రజలకు ఎవరికి తెలియవద్దు అని చెప్పి దొంగ బుద్ధిని ఈరోజు మోడీ ప్రభుత్వం చూపించింది. ఈరోజు విద్యార్థులతో చెలగాటమాడుతూ ఉన్నారు. ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళు కావచ్చు, ఇంటర్లో తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఈరోజు నీట్ పరీక్ష పాస్ అయినామంటే సిగ్గుచేటు. గత పది రోజుల నుంచి కూడా విద్యార్థి సంఘాలు కావచ్చు, అనేక విద్యార్థుల తల్లిదండ్రులు కూడా రోడ్డునెక్కి ఈరోజు ఉద్యమాలు చేస్తే ఈరోజు కేంద్ర ప్రభుత్వం కళ్ళు మూసుకుందా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఇక్కడ కళ్ళు తెరిచి ఈరోజు ప్రజలకు న్యాయం చేయాలి. ఈ నీట్ ఎగ్జామ్ని రద్దు చేసి మళ్ళీ నిర్వహించాలి. లేని పక్షంలో ఈ యొక్క కేంద్ర మంత్రులు వచ్చి ఇక్కడ ఉన్న బీజేపీ నాయకుల ఇంట్లో కూడా అన్ని విద్యార్థులను కలిసి మేము ముట్టడిస్తాం. ఏంటంటే దీన్ని సుప్రీంకోర్టు జడ్జితో కూడా ఈ యొక్క సిట్టింగ్ జడ్జితో ఈ విచారణ జరిపించి ఏదైతే ఈ పేపర్లు అమ్ముకొని ఇది స్కామ్కి పాల్పడ్డారో వాళ్ళని తక్షణమే జైలుకు పంపించాలి. మరోసారి ఇలాంటి పుణ్యతం కాదు. ఎవరైతే అర్హులై చదువుకున్న నాయకు విద్యార్థులకు న్యాయం చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం ఉండాలి. కానీ ఇట్లా దొంగ ప్రభుత్వంగా చేస్తే ఈరోజు విద్యకు వాల్యూ ఉండదు. కాబట్టి తక్షణమే ఈ యొక్క చదువుకున్న విద్యార్థి నాయకులకు న్యాయం చేయాలి. లేని పక్షంలో ఎలాంటి ఉద్యమాలకైనా మేము ముందుండి పోరాటం చేసి చేస్తామని చెప్పి అన్ని విద్యార్థి సంఘాల పక్షాన ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం.